44 కంపల్సరీ రావాలని లేదు కదా.
అంటే వీళ్ళకి కూడా వీళ్ళ 18 వీళ్ళకి అలాగే ఉంటాయి కదా! వాళ్ళకి 147 అలాగే ఉంటాయి. వీళ్ళ 18 అలాగే ఉంటాయి.
ఇప్పుడు వీళ్ళకంటే ఎక్కువ వాళ్ళకి ఒక కోటి వచ్చినా గెలిచినట్టే కదా ప్రాక్టికల్గా.
అవును. హ్మ్.
అదేంటి ఇంత సంఖ్య అనేటువంటిది పార్టీ డిసైడ్ చేసుకుంటుంది. ఇప్పుడు 50 ఓట్లు ఒకళ్ళకి, 46, 48 ఓట్లు ఒకళ్ళకి, 44 ఓట్లు ఒకళ్ళకి అని చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరెవరు ఎవరికి వేయాలని చెప్తారు వాళ్ళు వీటిలో.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందులో తేడా వచ్చిందనుకోండి, ఒకళ్ళకి 4 ఓట్లు తగ్గుతాయి, అంతేగాని అంతకు మించి ఏం కాదు ప్రాక్టికల్గా అయితే.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును. ఆ!
ఓన్లీ ఎప్పుడు కుదురుతుందంటే తెలుగుదేశం పార్టీలో ఏ సీఎం రమేష్ పోటీ చేసి, ఎందుకంటే తనకే పోతుంది ఇప్పుడు అవకాశం, ఏ సీఎం రమేష్ పోటీ చేసి ఆయనకి డబ్బులు పెట్టుకోగలడు కాబట్టి ఓ 25-30 మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు కొంతమంది టచ్లో, ఆయన చాలా రోజుల నుంచి ఇటు మాట్లాడుతూనే వైసీపీ వాళ్ళతో కూడా టచ్లో ఉన్నాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వైసీపీ ఎమ్మెల్యే టచ్లో ఉన్నటువంటి వాళ్ళకి అన్న మీరు పార్టీ పరంగా అట్టుంటూ నాకు ఓటేయండి అన్న అని చెప్పేసి ఓ 30 తలకు 25 కోట్లు 15 కోట్లు ఎలక్షన్స్ వచ్చేసినాయి కదన్న, మీకు అందరికీ వేడినీళ్ళలో సన్నీళ్ళు తోడైనట్టు అనుకోండి, నేను 10 కోట్లు ఇస్తాను నాకు వేసేయండి అన్న అని చెప్పి చేయించుకుంటే సాధ్యం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
లేదు jagan మీద విపరీతమైనటువంటి కోపం ఉన్నటువంటి వాళ్ళు నా ఓటు పోతే పోయింది మురిగితే మురిగిందని చెప్పేసి తెలుగుదేశానికి వేస్తే మురగడం లాంటివి జరగాలి.
హ్మ్. హ్మ్.
అది జరిగినా కూడా అక్కడ ఎందుకంటే బాగా గ్యాప్ ఉంది, ఇక్కడ 18కి అక్కడ కొన్నట్టు పోనీ లేదు ఇక్కడ 22 వేసుకుందాం, గంట అది పోయింది కాబట్టి 22కి అక్కడ ఉన్నటువంటి దానికి చాలా తేడా ఉంది కదా.
హ్మ్. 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 హ్మ్.
45కి వచ్చేటప్పటికి ఇప్పుడు అక్కడ 150, 151, 152 జనసేనతో ఒకటి కలిపినప్పుడు 152లో వాళ్ళల్లో ఇప్పుడు వీళ్ళంతా కలిపితే 10 మంది అనుకుందాం, అక్కడ 142 అయినాయి కదా అప్పటికి.
హ్మ్. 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 హ్మ్.
142 వేసుకున్నా తలకై ముగ్గురికి లెక్క వేస్తే 3-4 అక్కడ కూడా ఉంది కదా, ఇంకా అయినా ఇంకా 20 మంది ఎక్స్ట్రా ఉన్నారు కదా,
హ్మ్. ఇప్పటివరకు అసంతృప్తితో ఉన్న వాళ్ళు కొంతమంది అయితే సైలెంట్‌గా ఉన్నారు. అంటే రాజీనామాలు చేస్తారని ప్రచారమే తప్ప ఇంకా వాళ్ళు చేయలేదు. రేపొద్దున నీ ఓట్లో గనక తేడా వస్తే ఇమ్మీడియేట్‌గా వైసీపీ వాళ్ళ మీద వేటు వేసే అవకాశం ఉంటదా? లాస్ట్ టైమ్.
చేస్తారు అటు.